ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: అతనికి తోడయుండెను, అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. ఆదికాండము 39:27లో దేవుడి మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో మనకు ఎవరు తోడు ఉన్నా లేకపోయినా సృష్టికర్త అయిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని మనం ఎన్నడూ విశ్వాస జీవితంలో మర్చిపోకూడదు. యోసేపు తన యొక్క అన్నల ద్వారా మరి ఇష్మాయేలీయుల చేత అమ్మబడి ఐగుప్తునకు చేర్చబడిన పిమ్మట తన యొక్క తల్లిదండ్రులు కానీ, తన అన్నదమ్ములు కానీ, తన స్నేహితులు కానీ, తన ఇరుగు పొరుగు వారు కానీ ఎవరు కూడా అక్కడ లేని సమయంలో మరి దేవుడు తనకు తోడుగా ఉంటూ వచ్చినాడు. యోసేపు చిన్నతనంలోనే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం బట్టి, దేవుణ్ణి ప్రేమించుటను బట్టి తన జీవితంలో దేవుడు తనకు మేలు చేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపు దేవుడే మన దేవుడు. యోసేపును దేవుడు ఎంతగా జ్ఞాపకం చేసుకున్నాడు అనగా, తన అన్నలు తనను గుంటలో త్రోసివేసినప్పటికీ దేవుడు తనను ఎప్పుడు కూడా చెయ్యి విడిచిపెట్టలేదు. యోసేపు గుంటలో నుంచి మరి బయటికి తీయబడుతూ వచ్చినట్లుగా మనం చూడగలుగుతూ వచ్చినాం. ఏ చేతులైతే యోసేపును గుంటలోనికి త్రోసివేసినాయో ఆ చేతులతోనే దేవుడు మరలా యోసేపును బయటికి తీసుకొని వచ్చినాడు. అనగా ఎక్కడ నీకు అవమానం, నింద, వేదన, బాధ, శోధన తీసుకొని వచ్చినో అక్కడే దేవుడు నీకు ఘనతను తీసుకొని వచ్చేవాడుగా ఉంటాడు. మొర్దెకై తన జీవితంలో మరి హామాను ఎదుట తల వంచని కారణం చేత యూదులందరినీ అంతమొందించాలని శత్రువు చూసినప్పటికీ దేవుడు తన ప్రజలకు తోడయుండి హామాను యొక్క పన్నాగముల నుంచి తప్పించి దేవుడు తన నామానికి మహిమ తెచ్చుకునే వాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపు నీటి కాలువల యొరన నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె తాను ఉంటూ వచ్చినాడు. యోసేపు జీవితం భావితరాలకెంతో మాదిరికరమైనటువంటిది. అలాంటి జీవితాన్ని మనం కూడా కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. యథార్థంగా ప్రవర్తించు వారికి దేవుడు ఏ మేలు చేయక మానడని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దేవుడు సెలవిస్తున్నాడు. యోసేపు తన జీవితంలో యథార్థతను, పవిత్రతను, పరిశుద్ధతను కాపాడుకుంటూ వచ్చినాడు కనుక అన్ని పరిస్థితుల్లో దేవుడు తనకు తోడుగా ఉండి శత్రువు యొక్క చేతుల నుండి విడిపించబడుతూ వచ్చినాడు. అలాంటి జీవితం మనం కూడా మన జీవితంలో కలిగి ఉండి యథార్థత, పరిశుద్ధత, నమ్మకత్వం, విశ్వాసతను మనం కనబరిచినప్పుడు దేవుడు నీ జీవితంలో తప్పక గొప్ప కార్యాలు జరిగించి భావితరాలకు నిన్ను మాదిరికరమైనటువంటి వ్యక్తిగా నిలబెట్టాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, నీవు వెళ్తున్నటువంటి విశ్వాస మార్గంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, నాన్న వారు నీకు తోడుగా లేకపోయినప్పటికీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. ఇదిగో యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉన్నాను. ఆ దేవుడు మనకు సహాయం చేసి నడిపించునుగాక.